కార్యకర్తలు, సోదరులారా, సోదరీమణులారా, బాగా రాత్రి ఇప్పటికే చలి పెడతా ఉంది. చాలా మంది మన కార్యకర్తలు కూడా మరి రాలేకపోయినారు. ఏదైనా ఈ రోజున పరిస్థితి చూస్తూ ఉంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో స్థాపించబడి 100 సంవత్సరాలు నిండినాయి. అంటే 100 ఏళ్ల పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఇది నిన్ననే కుమ్రం భీం అంటే జోడే ఘాట్, ఆయన పుట్టి పెరిగిన ప్రాంతం, అక్కడనే అమరుడైన ప్రాంతం. జోడే ఘాట్ నుంచి ఈ యాత్ర నిన్న ఉదయం ప్రారంభమైంది. అనేక జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చాం. ఈ జోడే ఘాట్ అంటే ఆ కుమ్రం భీం అంటే జల్ జంగల్ జమీన్ అంటే ఆనాడే బ్రిటిష్ వాళ్ళు లేదా మరి నైజాం రాజ్యంలోనే మరి భూ పోరాటం చేసినాడు. నీళ్లు కావాలన్నాడు, అలాగే జమీన్ కావాలన్నాడు, భూమి కావాలన్నాడు. ఈ రకంగా దాని కొరకు ఉద్యమించినటువంటి నాయకుడు అక్కడి నుంచి జాత బయలుదేరింది. అయితే 100 ఏళ్ళు నిండిన సందర్భంగా ఈ జాత మరి ఇక్కడి నుంచి అనేక జిల్లాలు తిరుగుతూ ఖమ్మం చేరుకుంటుంది. ఖమ్మంలో డిసెంబర్ 26న 100 ఏళ్ల పండుగ పెద్ద ఎత్తున నిర్వహించబోతా ఉన్నాం. దానికి అనేక రాష్ట్రాల నుంచి నాయకులు వస్తారు, అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు వస్తారు. కమ్యూనిస్ట్ పార్టీ ఎలా పుట్టింది, ఎలా పెరిగింది, ఏం చేసింది అనే విషయాలు ఈనాటి ప్రజలకు చేర్పడానికే యాత్ర బయలుదేరింది. 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఈ పార్టీ స్థాపించబడింది. ఆనాడు ఈ దేశానికి స్వాతంత్రం లేదు, బ్రిటిష్ వలస పాలన సాగుతూ ఉంది. అలాగే మొత్తం 550 సంవత్సరాలలో రాచరిక వ్యవస్థ అంటే రాజుల పరిపాలన జరుగుతుంది. రాజు చచ్చిపోతే రాజు కొడుకు రాజు అవుతాడు. అదే ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కు లేదు, అయ్యా నీ బాంచను కాలుమొక్కుతానని బతకాల్సిందే. అలాంటి దుర్మార్గమైన రోజుల్లో, దురాఘాతమైన రోజుల్లో, అణిచివేత రోజుల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్లో చైతన్యం కల్పించి సంఘాలు పెట్టింది. కార్మిక సంఘం, ఏఐటీయూసీ, యువజన సంఘం, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, అలాగే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజానాట్య మండలి, మరియు అలా కవులు, రచయిత అందరికి సంఘాలు పెట్టి చైతన్యపరిచి హక్కుల కొరకై ఉద్యమాలు జరపాలని పిలిపించింది. మరి ఇవాళ మనం చెప్పదలుచుకుంటే ఆనాడు బ్రిటిష్ వలస పాలన అంతం కావాలని, ఈ స్వేచ్ఛ వాయువు పీల్చుకోవాలని, మన రాజ్యం మనమే, మన దేశాన్ని మనమే పాలించుకుంటామని చెప్పి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించిన పార్టీ సిపిఐ. అప్పటి నుంచి ఇప్పటి కూడా అనేక పోరాటాల ఉద్యమాలు నిర్వహిస్తుంది. స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నాయి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావట్లేదు. ఇప్పటికీ కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ప్రజలకు అందట్లేదు. అంత అందాల్సిన అవసరం ఉందనే రాజ్యాంగం అమలు చేయమని అడుగుతున్నాం. పాలకులు మారుతా ఉన్నారు, కానీ ప్రజల బతుకులు మారట్లేదు. ఇప్పుడు 11 ఏళ్ల బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోడీ అధికారంకి వచ్చాడు. బీసీ వాళ్ళు అన్నాడు, ఛాయ్ వాళ్ళు అన్నాడు, మోసం మాట చెప్పాడు, అనేక కళ్ళబుల్లు చెప్పాడు. ఆయన మరి చేస్తుంది ఏంటంటే పన్నుల భారం మోపుతున్నాడు. ఓవైపున మరి పేదరికం పెరిగిపోతుంది, కూలీలు కూలీలుగా ఉంటున్నారు. కార్మికుల హక్కు చట్టాలను 29 చట్టాలు తెచ్చుకుంటే వాటిని రద్దు చేసి 4 కోట్ల కింద విభజించి సమ్మె చేసే హక్కులు కూడా చేస్తా ఉన్నాడు. కొట్లాడి సాధించుకున్న సమ్మె హక్కు కూడా తీసేసే దుర్మార్గం చేస్తా ఉన్నాడు. మరి రైతులకు సంబంధించి 3 చట్టాలు తీసుకొచ్చి, సాగునీటి చట్టాలు తీసుకొచ్చి ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడంలో విరమించి ఉపసంహరించుకున్నాడు. ఇట్లా ఒక్కొక్క అంశం మీద ఆయన మరి పూర్తిగా మరి కార్పొరేట్ సంస్థలు పెద్ద పీట వేస్తా ఉన్నాడు, ఊడిగం చేస్తా ఉన్నాడు. అందుకనే మనం ఇవాళ ఈ దేశవ్యాప్తంగా కూడా ప్రజలు చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఇలా మనం సాధించుకున్నటువంటి సంపద లేదా మన స్వాతంత్రం అంతా కూడా కొద్ది మంది చేతిలో కేంద్రీకృతం అవుతున్నది. మరి పేదవాళ్ళు మాత్రం గుడిసె ఇల్లు లేకుండా గుడిసెల్లో ఉండే పరిస్థితి ఇవాళ ఉన్నది. ఇక కిరాయిలకు ఉండే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది మరి ఇవాళ అనేటువంటి విద్య అందుబాటులో లేదు, కార్పొరేట్ అయిపోయింది, వైద్యం అందుబాటులో లేదు. ఇలాంటి సమస్యల పైన సమరశీల పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది, చేస్తూనే ఉన్నాం. అయితే ఈ దేశంలో ప్రధానంగా ఇవాళ ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తా ఉన్నారు, రాజద్రోహ కేసు పెట్టి జైలుపాలు చేస్తా ఉన్నారు. అందుకనే వామపక్షాలు ఒకటైతే తప్ప ఈ దేశానికి ప్రత్యామ్నాయం లేదు, మార్గం లేదని మేధావులు అనుకు కోరుకుంటా ఉన్నారు, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అందుకనే సిపిఐ పార్టీ తల్లి పార్టీగా, మొదటి పార్టీగా, వందేళ్ళు నిండిన పార్టీగా మరి వామపక్ష ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వాళ్ళు మరి ఇక్కడ కమ్యూనిస్టులు అందరినీ కూడా, మావోయిస్టులతో సహా అందరినీ కూడా జనసమేతంగా రండి, మనంతా కలిసి ఎర్ర జెండా నీడ కిందనే పోరాటం చేద్దాం. ఎర్ర జెండాలన్నీ ఒకే జెండా కావాలా, ఒకటే ఎజెండా ఉండాలి మనకు, ఒకటే ప్రజల సమస్యల పరిష్కారమే ఈ దేశంలో. మరి అంతరాలు లేని సమాజం కావాలా, సమ సమాజం కావాలా, దోపిడీ రహిత సమాజం కావాలా, మధ్య ధర దోపిడీ వ్యవస్థ పోవాలనే అంశాలపైన ఉద్యమిద్దాం. అందుకనే రండి, కథలు రండి. ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్టుల మీద కన్నెర్ర చేసి ఆ కగారు ఆపరేషన్ పేరుతో, ఆపరేషన్ కగారు పేరుతో అనేక మంది అయితే సరెండర్ కండి, లేకపోతే ఎన్కౌంటర్ చేస్తామని బెదిరింపులు చేస్తున్నది. 26 మరి 2026 మార్చితో గడువు ముగించింది. అందుకని ఇప్పటికీ ఎన్కౌంటర్ సాగుతా ఉన్నాయి. అవి ఇలాంటి నేపథ్యంలో చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఈ రోజు ప్రజలందరూ కోరుకుంటారు, సిద్ధాంతం మంచిది, ఇది అజేయమైంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. మరి ఇవాళ కేరళలో కూడా వామపక్ష గవర్నమెంట్ అక్కడ పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దింది. ఇలాంటి సమస్యల మీద మరి రానున్న కాలంలో మనం కలిసి పనిచేద్దామని ఎర్రజెండాలు ఏకంగా పిలిపిస్తూ మరి సిపిఐ ఆధ్వర్యంలో ఖమ్మంలో డిసెంబర్ 26 జరిగే భారీ బహిరంగ సభకు మీరందరూ కూడా కదిలి రావాలని, కలిసి రావాలని ప్రజలందరూ కూడా పిలిపిస్తూ ఈ అవకాశం కల్పించిన నాయకత్వానికి.